హుజూర్ నగర్ లో సబ్ జైలు సందర్శన అనంతరం బార్ అసోసియేషన్ సభ్యులతో సమావేశమయ్యారు. న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హుజూర్ నగర్ 100 పడకల ఆసుపత్రికి స్కానింగ్ తో పాటు అదనపు గదుల నిర్మాణాలకు కేటాయించడం జరిగింది. నూతన ఏర్పాటు చేస్తారని కోర్టుకి రామస్వామి గట్టు వద్ద 2.35 కుంటలు కేటాయించడం జరిగిందన్నారు. కొన్ని వందల కోట్లతో నూతన లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చేపట్టడం జరిగింది. హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఎకరాకి నీరు అందించడమే ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నామన్నారు. నిరుపేద విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో నూతన భవనాలకి ఫర్నిచర్, ఆధునిక వస్తువులకై నిధులు కేటాయించడం జరిగిందన్నారు.
You have a greater responsibility to society and to the state and the country. అది మీరు ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. మరి మీ అందరి కోఆపరేషన్తో మనం హుజూర్ నగర్ నియోజకవర్గం ఒక అద్భుత అభివృద్ధి బాటలో నడిపించగలుగుతున్నాం. అందరం కూడా కలిసి, అంటే కోట్ల విషయం కాదు, కోట్ల ఎవ్రీ టైం కోర్స్ రామిరెడ్డి గారిది కీలక పాత్ర, మాది కొంత కోఆపరేషన్, దానికి బెటర్ అండ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అదేవిధంగా ఈ మధ్య కాలమే మన పిల్లలకి, నిరుపేద పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మెయిన్గా గవర్నమెంట్ జూనియర్ డిగ్రీలో చదువుతారు. వాళ్ళకి మెరుగైన సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉద్దేశంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి కొత్త బిల్డింగ్కి 7.5 కోట్లు మంజూరు చేయించడం జరిగింది. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి కొత్త బిల్డింగ్కి 4.5 కోట్లు మంజూరు చేయించడం జరిగింది. రోడ్డు అటు సైడు అది అన్ని వివాదాలు తెరదించి అది పూర్తి చేయడం జరిగింది. మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గదులు, సిటీ స్కాన్ మిషన్ నేను మంజూరు చేయించడం జరిగింది. సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలతో కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మంజూరు చేసినాం. పాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ చేపట్టినాం. విలేకరుల మిత్రులు కూడా నేను మళ్ళీ మాట్లాడను, ఇదే లాస్ట్ అంటే ఇక్కడ హుజూర్నగర్ గీయాలి. సో అంటే హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. నాగార్జున సాగర్ కాలువ కానీ, మూసీ కానీ, మరి పులిచింతల బ్యాక్ వాటర్ కానీ, ఇతర వాగులు కానీ, ఎక్కడ నీళ్లుంటే అక్కడ మనం ఉపయోగిస్తున్నాం. మీకు తెలిసి ఎక్కడన్నా నీళ్లు రావడం లేదు, నీళ్ళు వచ్చే అవకాశం పలానా చోటు నుంచి అవకాశం ఉందంటే నేను తప్పనిసరిగా చేయిస్తానని చెప్పి నేను మనం చేస్తున్నాను.
కొన్ని వందల కోట్ల రోడ్లు మంజూరు చేయించడం, కొన్ని పనులు మొదలైనవి, కొన్ని మొదలైతే. ఉదాహరణకి హుజూర్ నగర్ నుంచి మట్టపల్లి వరకు 4 లేన్ల రోడ్డు 80 కోట్లతో మంజూరు చేయించింది. ఒక ఉదాహరణ చెప్తున్నా. అట్లా చాలా రోడ్లు డబుల్ రోడ్లు మంజూరు చేయించి ఇప్పుడు పనులు మొదలవుతున్నాయి. మరి విద్య కానీ, వైద్యం కానీ, రహదారులు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, విద్యుత్ విషయంలో కానీ మన పిల్లలకి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఒక బేసిక్ ఐటీఐ, గవర్నమెంట్ ఐటీఐ మంజూరు చేసినాం. 40 కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేయించినాం. మరి హుజూర్ నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనం చేయగలిగినామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. గతంలో మంజూరు చేసిన అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉండే, మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయించినాం. హైదరాబాద్ తర్వాత హుజూర్ నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్డు క్రియేట్ చేయడం ఇదే, ఇంకా లేదు. అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి, నిరుపేదలకి ఇల్లు క్రియేట్ చేయించాలని గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసిన 2000 ఇండ్లు మళ్ళీ మొదలుపెట్టినాం. అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం. ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది. ఎవరికైతే ఇండ్లు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది. నేను అనుకుంటున్నా ఈ 2000 ఇళ్లలో సుమారు సుమారు హుజూర్ నగర్లో మొత్తం కవర్ అయిపోతారు. ఆ విధంగా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దాలని చెప్పి నిరంతరం ప్రయత్నము. మరి మీ ప్రజాప్రతినిధిగా, మీ ఎమ్మెల్యేగా కోదాడ హుజూర్ నగర్ కలిపి 7 సార్ల వరుసగా గెలిపించినందుకు, మరి మీ గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం ఇచ్చినందుకు, మీ ప్రేమ అభిమానించినందుకు నేను ఈ న్యూ ఇయర్ సందర్భంగా మనస్ఫూర్తిగా కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ పేరు పేరున అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. కోర్టుల విషయంలో మరి హుజూర్ నగర్ నియోజకవర్గం దినదినాభివృద్ధి చెంది మనకంటే పెద్ద పట్టణాలు, పెద్ద నియోజకవర్గాల కంటే హుజూర్ నగర్లో మెరుగైన courts, court infrastructure, judicial services మరి సామాన్య ప్రజలకు అందుబాటులో రావడం మరి అక్కడ రామస్వామి గుట్టకాడ మీ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సాముల రామరెడ్డి గారి అభ్యర్థన మేరకు నేను జిల్లా కలెక్టర్ కలిసి 2 ఎకరాల
2 ఎకరాల 35 గుంటలు, 1 ఎకరం ప్రపోజ్ చేసిన సారు. అది కూడా 2-3 రోజులు జీవో వస్తుంది. అది కలిసి చెప్తారు.
సుమారు 3 ఎకరాలు. అయితే అక్కడ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అక్కడ కోఆర్డినేట్ చేసి కొంత గతంలో అక్కడ నివసించే వాళ్ళు కొంత రెసిస్ట్ చేస్తున్నారు. మీరు కోఆర్డినేట్ చేసి కొంత అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేయడంలో మీరు ప్రొయాక్టివ్ రోల్ తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు నాకు వచ్చి ఏం చెప్తారంటే, ఈ కోర్టు మంజూరు కాకముందే ఇక్కడ ఉంటున్నాం మేము, మమ్మల్ని ఎందుకు షిఫ్ట్ చేస్తారు మీరు అనే టైపు కొంత అబ్జెక్షన్ తెలియజేస్తున్నారు. మరి మీరు అది కూడా కోఆర్డినేట్ చేసుకోండి. మరి మీకు మీ కుటుంబ సభ్యులు 2025లో సుఖంగా, సంతోషంగా, ఐశ్వర్యాలతో నిండి ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీది చాలా సేక్రెడ్ ప్రొఫెషన్ అని మీకు తెలుసు. నేను గతంలో కూడా ఇదే బార్ అసోసియేషన్ చెప్పిన విషయం, భారతదేశానికి స్వాతంత్రం రావడంలో, తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడంలో అడ్వకేట్లది, లాయర్లది చాలా ప్రత్యేక పాత్ర. మీరు ఇంకో విషయం, నేను మొన్న ఎలక్షన్లో చెప్పిపోయిన విషయం, మీ అందరూ మీ మీ ఊర్లలో సమాజం మీద ఎక్కువ ప్రభావం.